Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కొన్ని మిక్స్డ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అవైలబిలిటీ ఉన్న శారీస్కి ఫొటోస్ అడుగుతున్నారు కాబట్టి మీకు వీడియోలో పెడితే మీకు క్లియర్గా అర్థమవుతుందని అందుకోసం అయితే వీడియోలో మెన్షన్ అయితే చేస్తున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోకి అయితే నేను ఇంకా బిగ్ ఇది చిన్న షార్ట్ వీడియో అనేది తీస్తున్నాను, అందుకోసం గివ్ అవే తీయడం లేదు. ఇంకో వీడియో అయితే అనేది నైట్ వీడియో తీస్తాను, దానికైతే గివ్ అవే తీస్తాను కంపల్సరీగా. సో కలెక్షన్ మీకు ఏమేమి అవైలబిలిటీ ఉందో చెప్పడానికి మీకు క్లియర్గా అర్థమవుతుంది చూస్తేనే అని మీకు వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోతాము. ఇదైతే మంచి చాలా అంటే చాలా హెవీ పట్టు బనారస్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాఫ్ట్ డోలా అంటారు ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. కలెక్షన్ అయితే చాలా అసంగా ఉంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్తో అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా అన్నిటికీ పళ్ళు అయితే కంపల్సరీగా వచ్చినవి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలాగే ఉంది, ఆల్ ఓవర్ లుకింగ్ ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కింద బార్డర్ అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా షార్ట్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, సాఫ్ట్గా కూడా ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా షార్ట్ వచ్చింది, బార్డర్ కలర్లోనే వచ్చింది బ్లౌజ్. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు ఎవరు ఈ కలెక్షన్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఈ వన్ శారీకి అయితే బ్లౌజ్ ఉన్నాయి, రిమైనింగ్ శారీస్కి అయితే బ్లౌజ్ లేవు. నేను మీకు ఇంకోటి కూడా చెప్తాను. దీంట్లోనే మీకు 6 పీసెస్ అనేది అవైలబుల్ ఉంది, 6 సేమ్ కలర్లోనే. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీ. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీ, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వన్ ఓపెన్ చేశాను అదే దీంట్లోనే సేమ్ కలర్ కాంబినేషన్తో అయితే మీకు ఉన్నాయి. ఎవరు కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అందుకోసము అందరూ ఒకే కలర్కి అడుగుతున్నారని నేను ఇలా ర్యాండమ్గా కావాలని కలర్స్ తెచ్చాను అందుకోసము. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఎవరు ముందు పేమెంట్ చేస్తే వాళ్ళకే ఇచ్చేస్తాను. ఎందుకంటే చాలామంది హోల్డ్లో పెడుతున్నారు. ఇది ఒకటి అర్థం చేసుకోండి, హోల్డ్లో మాత్రం పెట్టకండి. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ. ఈ దీంట్లో వన్ శారీకి మాత్రమే బ్లౌజ్ ఉన్నాయి, రిమైనింగ్ శారీస్కి బ్లౌజెస్ లేవు. నేను ముందే మెన్షన్ చేస్తున్నాను క్లియర్గా, వీడియో అనేది క్లియర్గా విని ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి only 299 rupees, only 299 rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వన్ పీస్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీ ఉంది. మీరు చెప్తారండి, ముందే మెన్షన్ అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది ఫ్యాబ్రిక్ అయినా. ఎల్బో హ్యాండ్స్ వచ్చేసింది 3/4, చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఓన్లీ 380 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. దీని సైజ్ వచ్చేసి 36. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా టస్సర్ శారీ అంటారు కదా, టస్సర్ విత్ ఈ శారీ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్తో అయితే మంచి కలంకారీ ప్రింట్తో అయితే రన్ అయిపోయింది. ఇదంతా పల్లో పార్ట్ అండ్ బాడీ ఇదంతా కలంకారీ విత్ పోచంపల్లి బార్డర్తో అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ మెంతి ఎల్లో కలర్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి కింద బార్డర్ అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా షార్ట్ అనేది వచ్చింది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి blouse part and back side కూడా చూడండి ఎంత బాగుందో. ఇది డిజిటల్ ప్రింట్ అంటారు కదా, ఆ టైప్ ఈ శారీ అనేది. ఓన్లీ 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నేను చూపించిన శారీస్లోనే ఒకటి అవైలబిలిటీ ఉన్నాయి, నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజు అండ్ ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 399 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చి ప్యూర్ జార్జెట్ శారీ. ఇది ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ అయినా. ఫుల్ శారీ ఇది వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజు అండ్ పల్లో వచ్చేసి ఇలా రన్ అయిపోయింది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్గా ఉంది. బిగ్ బిగ్ ఫ్లవర్ అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ టైప్ యూజ్ చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రెష్ sarees, మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం లేదు. ఓన్లీ 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులోనే చిన్న చిన్న ఫ్లవర్తో అయితే ఇంకోటి శారీ అవైలబుల్. ఇది వచ్చేసి బ్లౌజు అండ్ ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. ఓన్లీ 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మిస్ప్రింట్ నేను చెప్పాను కదా, ఈ శారీ ఎవరో తీసుకుంటానని పేమెంట్ అనేది చేయలేదు, అందుకోసం చూపించేస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు అనేది స్టార్టింగ్లో కట్టుకోవాలా అండ్ బ్లౌజ్ పార్ట్ కంపల్సరీగా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వైట్ కలర్ మీద ఫ్లవర్ ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, వితౌట్ బ్లౌజ్ శారీ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి వన్ పీస్ అవైలబుల్ ఉంది, ఎక్కువ లేదు ఫ్రెండ్, అందుకోసం చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బాక్స్ పీస్ క్యాటలాగ్ కిడ్స్కి చూడండి. మీరు ప్రైస్ దీన్ని చూడండి, 491 అనేది ఉంది. ఇది బయట మీరు తీసుకుంటే వర్త్ అలా ఉంటుంది. చాలా సూపర్గా ఉంది. నేను ఓపెన్ చేయలేదు. 3x4 లాగా యూజ్ చేయాలి ఇది. దీని సైజ్ వచ్చేసి 6 to 7 years వాళ్ళకి అయితే ఉన్నాయి. ఇలాంటి పీసెస్ మీకు కావాలి అంటే, బల్క్ కావాలంటే నేను ఆర్డర్ చెప్పింది నేను ముందే మీకు తెచ్చిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 349 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఓపెన్ చేసి ఉంది, నేను ముందే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి 500 ఉంది. దీని బయట మీరు షాప్లో తీసుకోవాలంటే 500 పడుతుంది మీకు. ఇది ఇదే ప్రైస్. ఇలా షార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి 6 to 7 years, 7 to 8 years వాళ్ళకి ఇది అవైలబుల్ ఉంది. 7 years to 8 years ఉన్న వాళ్ళు ఎవరైనా బై చేయొచ్చు ఇది. దీంట్లో కావాలంటే నేను తెప్పిస్తాను మీకు. జస్ట్ శాంపిల్స్ కోసం ఇది చూపిస్తున్నాను. ఓన్లీ 349 రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
Thank you for watching friends. మీరు ఏదైనా ఇది వచ్చేసి షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తున్నారు, అందుకోసం చిన్న video. Thank you for watching and అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాగే చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends.